పచ్చని పాముకు తెల్లని చారలు ఏమిటది? జవాబు పొట్లకాయ. కార్డు కాని కార్డు ఏమి కార్డు? జవాబు రికార్డు. ఆకాశాన పటం, కింద తోక ఏమిటది? జవాబు గాలిపటం. అరచేతిలో కుంకుమ, గోటి మీద కుంకుమ, బీరాకు కుంకుమ, అందాల కుంకుమ ఏమిటది? జవాబు గోరింతాకు. సన్నని స్తంభం, ఎవరూ ఎక్కలేరు దిగలేరు ఏమిటది? జవాబు సూది. నిప్పు నన్ను కాల్చలేదు, నీరు నన్ను తడపలేదు, సూర్యుడితో వస్తాను సూర్యుడితో పోతాను ఏమిటది? జవాబు నీడ. కిటకిట బండి కిటారు బండి ఎందరు ఎక్కినా విరగని బండి ఏమిటది? జవాబు రైలు. చారల చారల పాము, చక్క చక్కని పాము, నూతిలోని పాము, నున్ననైన పాము ఏమిటది? జవాబు పొట్లకాయ. రంగము గాని రంగము ఏమి రంగము? జవాబు సదరంగము. మేకల్ని తోలేసి తడకలకి పాలు పిండుతారు ఎవరది? జవాబు తేనెపట్టు. కొప్పు ఉన్నా జుట్టు లేదు, కళ్ళు ఉన్నా చూడలేదు ఎవరది? టెంకాయ. నేల మొలవని తుంగ, కుమ్మరివాడు చేయని కుండ, చాకలివాడు చేయని సలువ, వాన కురవని నీళ్లు ఏమిటది? జవాబు కొబ్బరికాయ. తెలిసేటట్లు పూస్తుంది, తెలియకుండా కాస్తుంది ఏమిటది? జవాబు వేరుశనగకాయ. చూస్తే చూపులు, నవ్వితే నవ్వులు ఏమిటది? జవాబు అద్దం. ఆడవాళ్ళు తక్కువగా మాట్లాడే నెల ఏమిటది? జవాబు ఫిబ్రవరి. లాగి విడిస్తేనే బ్రతుకు ఏమిటది? జవాబు ఊపిరి. కిరీటము ఉంటుంది కానీ రాజును కాదు, నాట్యము చేస్తుంది కానీ మయూరిని కాదు ఏమిటది? జవాబు నాగుపాము. పెద్ద ఇంట్లో పొట్టివాణ్ణి, నిలబెడితే నిండా నేనే ఏమిటది? జవాబు దీపం. అంకపొంకలు లేనిది ఏమిటది? జవాబు శివలింగం. సముద్రంలో పుట్టి పెరిగి ఊరిలో అరుస్తుంది ఏమిటది? జవాబు శంఖం. నీరు తాగితే గుప్పుడవుతుంది, ఎండ తగిలితే గంపడవుతుంది ఏమిటది? జవాబు దూది. బారుగాని బారు ఏమి బారు? జవాబు సాంబారు. చెయ్యని కుండ పోయని నీరు ఏమిటది? జవాబు కొబ్బరికాయ. 1000 గోవుల మంద ఒకటిగా చేరింది, వేసింది ఒక పెద్ద తీయని ముద్ద ఏమిటది? జవాబు తేనెపట్టు.
చింపిరి చింపిరి గుడ్డలు, ముత్యాల లాంటి బిడ్డలు, ఏమిటది? జవాబు మొక్కజొన్న కంకి. పచ్చని గుడిలో ఎరుపు రత్నాలు, ఏమిటది? జవాబు దానిమ్మ గింజలు.